వచ్చి యో పగ్గ వేసి గుత్తులో తాళ్ళేసి గుంజంగా పోలేక జీవి పొరులాడి భర్తకు ఏమని చెప్పింది. ఆత్మగల్లా భర్త రాములు పిలుచుకొని, ఓ నాద రాములు నేనెళ్ళిపోతున్నానయ్యా, మనకిద్దరు కొడుకులని సంబరపడ్డము, మనకొక్క బిడ్డ అని సంతోషపడ్డము, నాదా నాద నేను వెళ్ళిపోతున్నానయ్యా.
అరే రే
ఇద్దరు కొడుకులు తీసి బిడ్డలు తీసి నీ చేతులు పెడుతున్నా, ఇక సాదుకుంటే పుణ్యం ఉంటదయ్యా, సాదుకుంటే పుణ్యం ఉంటదయ్యా, అయ్యా చంపుకుంటే పాపం ఉంటదయ్యా.
ఫోటోలు రావాలి మళ్ళా.
ఎంగిల్లోట మాట అనవోకు నాదా, ఎడమ చెంప దెబ్బ కొట్టవోకు, అయ్యా కోపం వచ్చి మాట నువ్వంటే నాదా, మన ఇద్దరు కొడుకులు ఓ నాదా, అయ్యా మన యొక్క ఓ బిడ్డ నాదా, అయ్యా మా బాబు కొట్టిండని చెప్పి అయ్యా మన యొక్క ఇద్దరు కొడుకులైనా అయ్యా మన యొక్క బిడ్డ ఓనాదా నాదా, మన కొడుకులు ఎడతారు ఓనాదా నాదా, మన బిడ్డ ఎడుతుంది ఓనాదా నాదా, ఒక్కనాడు లొల్లి లేకపాయే నాదా, ఒక్కనాడు చూడవన్నలేదు మనము అన్న చెల్లెళ్ళు లెక్క నాదా నాదా, మనమన్నా ఉన్నాం ఓ నాదా, అయ్యా నాద నేను పోత ఉన్ననయ్యా ఓ నాద రాములు. భార్య లేని మగోనికి బాధలెక్కువ అన్నారు అవ్వలారా, భర్త లేని ఆడదానికి బదనాలు ఎక్కువ అన్నారు. ఆడోళ్ళ చేతుల అర్థం దక్కది, మొగోళ్ళ చేతుల పిల్లలు దక్కరంటారయ్యా. మన ఇద్దరు కొడుకులు ఇడిచబెట్టి బిడ్డలు ఇడిచబెట్టి నేను వెళ్ళిపోతున్నా పిల్లగల్లు పైలము, నేనున్నప్పటోలే పిల్లగల్లను మంచిగా చూసుకో, అసినాని మాటలకు ఎంగిల్ నోట మాటలకు ఎడవ చెంప దెబ్బ కొట్టకయ్యా. అయ్యా నా కొడుక ప్రశాంతురారా, అయ్యా కొడుక నేను పోత ఉన్న కొడుక, ఇక నా కొడుక అజయ్, అయ్యా కొడుక నేను పోతా ఉన్నా, ఇక నా బిడ్డ నవ్యవ్వ, ఇక అడవిల్లా ఉన్నావు బిడ్డ, బిడ్డ నువ్వెట్లా బతుకుతావో బిడ్డ, ఎట్ల పేరు కత్తవు బిడ్డ. ఓ అమలాల మొగోని బతుకు ముళ్ళు లాంటి ఆడోళ్ళ బతుకు అరటాకు సందం అన్నారు. మొగోడు ఈడవాడి ఆడవాడి ఎట్లలో బతుకుతాడు గాని ఇక అడవిల్లా బతకపోదునమ్మా. అడవిళ్లకు చీరలు లేకున్న బాధనే, రైకలు లేకున్న బాధనే, నెత్తికి సవరు లేకున్న బాధనే. ఏ బిడ్డలకైనా వలాల చూడుండ్రి, ఆపద చిన్నాడు బిడ్డలకు అవ్వ ఉండాలి, బాధ కలిగినాడు బిడ్డలకు బాబు ఉండన్ను అంటారు. నాదా ఆపాతి వచ్చిన నాడు, ఆపాతి వచ్చిన నాడు ఇక అవలేను పోతా ఉన్నా, ఇక నీకు నాకు వాసినాది, ఇక దేవుడేడా వాప అంటే ఒరి కొడక ప్రశాంతు, ఓ కొడక జై నా బిడ్డ, నా బిడ్డ నవ్య, మీ లగ్గాల నాడు నేను రాను, మీకు నాగల్లి చెయ్యా నేను రాను, నేను బతికి ఉంటే కొండ మొలకల కాడ ఘనంగా లగ్గం చేతునే బిడ్డు. నా కొడక ప్రశాంతు కొడక ఇరవై ఇరవై ఏళ్ళ ఇరవై ఏడేళ్ళ కొడకు కొడక, నా కొడక ఇరవై ఏడేళ్ళ కొడుకు కొడక, నా కొడక ఇరవై మూడేళ్ళ కొడుకు, నా బిడ్డ నవ్య ఇరవై ఐదేళ్ళ బిడ్డ విడిచిపెట్టి నేను వెళ్ళిపోతాననే బిడ్డు. నేను బతికి ఉంటే మీలా కల్లాడు పిరికడచ్చంతలేసి నేను సంబరపడతాననుకున్నా, సంతోషపడుతాను అనుకున్నా, ఆ బాకీ నాకు లేకపాయే, ఇక నేనెళ్ళిపోతా ఉన్నానయ్యా. భర్తగల్ల రాములు నా భార్య వనిత, ఏ రాజ్యం ఏ దేశం పోతివి, ఎన్ని దావకళ్ళు దింపినా ఎన్ని చేసినా నువ్వు బతకపోతివే దేవి. ఎన్నడు తెల్లారాలే ఎన్నడు పొద్దు కూకాలే, పొద్దు పడిచిన కాడ మమ్మ నుంచి నువ్వు వెళ్ళిపోతావా బాబో. ఎన్ని కా తల్లి ఉయ్యాలో పొలముల తిలుగోలే ఉయ్యాలో, అరారా అన్నది వనిత ఎలుకుంటా వెళ్ళే వనిత, శివుని మల్లె తోట్ల వనిత పూలు వయ్యవాయే వనిత, చలిపేల ఆకునూరి.